హాయ్ ఫ్రెండ్స్, మా జషు చేతులతో వినాయకుని నిమజ్జనం చేపించాలి అనుకున్నాను. అందుకని మూడో రోజు వినాయకుని పీట అనేది తీసేసి వినాయకుని విగ్రహం పూజ రూమ్లో పెట్టాను. అలాగే పత్రి ఇవన్నీ కూడా ఒక కవర్లో వేసి ఒక పక్కన పెట్టుకున్నాను. మనం డైలీ పూజ రూమ్లో దీపారాధన చేసుకుంటాం కదా, అందుకని పూజ రూమ్లో వినాయకుని విగ్రహం పెట్టి ఇన్ని రోజులు ఉంచాను. ఇప్పుడు జషు ఫీవర్ కంప్లీట్గా తగ్గింది. అందుకనే జషుతో వినాయకుని నిమజ్జనం చేపిస్తున్నాను.
రాజేష్ ఓం జై గణేష్ మహారాజ్ కి జై. దండం పెట్టుకో ఫస్ట్, దండం పెట్టుకో, దండం పెట్టుకో.
అక్షింతలు వేసి దండం పెట్టుకో జషు.
అది అది ఏ? అది అది ఓకే.
అక్షింతలు వేయి.
అక్షింతలు తీసుకో. ఇలా ఈ కుడి చేత్తో, కుడి చేత్తో. తీసుకు బొమ్మ మీద, పెద్ద బొమ్మ. మళ్ళీ మళ్ళీ
నేను వేస్తాను, నువ్వు చేతేసే.
మళ్ళీ పైన ఇక్కడ వెయ్యి. దండం పెట్టుకో. అది. ఓం గణేష్ నమో గణేష్.
మళ్ళీ దండం పెట్టుకో.
మళ్ళీ దండం పెట్టుకో. తప్పు. వినాయకుడిని ఇలా పెట్టు. పట్టుకో. జై గణేష్, జై గణేష్, జై గణేష్, జై గణేష్. పట్టుకో, పట్టుకో ఇలా.
ఇలా చూపి. తల మీద పెట్టుకో.
వద్దు.
పెట్టుకో.
పట్టుకో ఇలాగ.
పట్టుకో.
నడు నడు నడు.
మా జషు రెండు చేతులకి కూడా ఇంజెక్షన్స్ పెట్టడం వల్ల వినాయకుడిని ఒక్కసారిగా పెట్టేసరికి పాడేస్తాడేమో అనుకున్నాను. బట్ పాడేయకుండా బాగానే పట్టుకున్నాడు.
నడు. జై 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 గణేష, జై గణేష్, జై గణేష్, జై గణేష్, జై గణేష్, జై గణేష్.
ఇక్కడ నుంచి వాడు అక్కడనే నడిపించి.
ఇంకా నువ్వు వెనక్కి నడు, పట్టున్నాడు పట్టున్నాడు. జాగ్రత్త, అంతే చాలు.
మా జషు వినాయకుడిని ఇలా తీసుకొస్తుంటే వాడికి ఎంత హ్యాపీగా అనిపించిందో చూడండి. ఎంత ఎంజాయ్ చేస్తూ వాడు ఒక్కడే ఎలా తీసుకొస్తున్నాడో. మాకు వినాయకుని నిమజ్జనం చేయడానికి కాలువ అనేది పక్కనే ఉంది. వాకబుల్ డిస్టెన్సే, నడిచి వెళ్ళిపోవచ్చు. బట్ మా జషు కోసం బైక్ మీద వెళ్తున్నారు. బైక్ మీద వినాయకుడిని ఎదురు పెట్టుకుంటే వాడు ఎక్కడ పాడేస్తాడేమో అని చెప్పి కవర్లో పత్రి అవన్నీ ఉన్నాయి కదా, వాటిలోనే వినాయకుడిని పెట్టుకొని తీసుకొని వెళ్ళారు. మాకు ఈ కాలువ దగ్గరికి రావడానికి 2 మినిట్స్ పడుతుంది. అంతకన్నా ఎక్కువ టైం ఏం పట్టదు బైక్ మీద వస్తే. ఈ కాలువ పక్కనే శివలింగం అండ్ బాబా టెంపుల్ కూడా ఉంటుంది. ఇంకా పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. ఈ కాలువ దగ్గరే అట్ల తద్దికి కూడా వస్తాము. ఈసారి అట్ల తద్ది వ్లాగ్లో చూడండి, సేమ్ కాలువ కనిపిస్తుంది.
మా జషు నడిచొస్తానన్నాడు, కానీ ఎండగా ఉంది కదా, చెప్పులు లేకుండా తీసుకొచ్చానంటే కాలువలో కలపాలి కదా, మళ్ళీ చెప్పులు ఎందుకులే అని చెప్పి చెప్పులు వేసుకురాలేదు. అందుకని చెప్పి కింద దింపలేదు వీడిని. కానీ వాడికి ఇలా కలపడం అది కొంచెం కొత్తగా అనిపిస్తుంది, ఎందుకంటే ఎప్పుడూ చూడలేదు కదా. మా అన్నయ్య అయితే విగ్రహాన్ని ఇచ్చాడు, కానీ మళ్ళీ తిరిగి ఇవ్వడానికి మాత్రం జషు అస్సలు ఇవ్వలేదు. చూడండి, ఆ ఇవ్వడానికి కూడా ఎలా లాగేసుకుంటున్నాడో మా అన్నయ్య తీసుకుంటుంటే. మా జషు చేతికి ఎవరన్నా ఏదైనా ఒక్కసారి ఇచ్చారంటే కనుక అది మళ్ళీ వాడి చేతిలోంచి మనం తీసుకోవడం ఇంపాసిబుల్, అసలు ఎంతసేపటికి కూడా ఇవ్వడు. వాటర్ తక్కువ ఉండడం వల్ల మా జషుని మా అన్నయ్య ఎత్తుకొని వినాయకుడిని అయితే వాటర్లో వదిలేశారు. మా జషుకి అదేంటో తెలియక అలా చూస్తూ అబ్జర్వ్ చేస్తున్నాడు అదేంటి అని. మీకు వీడియో క్లిప్ అయితే మిస్ అయింది, కానీ మా అన్నయ్య ఎత్తుకొని వదిలేసిన తర్వాత మళ్ళీ వాటర్లోకి వెళ్తాను అని చెప్పి తెగ గొడవ చేశాడు. కానీ ఆ వీడియో క్లిప్ అనేది రికార్డ్ అవుతుంది అనుకున్నాం, బట్ రికార్డ్ అవ్వలేదు అది. చూడండి ఎలా వెనక్కి అయితే వెళ్తున్నాడో. ఎవరూ చెప్పలేదంట, బట్ మా అన్నయ్య దండం పెట్టుకున్నాడు కదా, అది చూసి మళ్ళీ వాడు దండం పెట్టుకుంటున్నాడు. వినాయకుడిని అయితే ఇంకా వాటర్లో కలిపేసిన తర్వాత పక్కనే శివలింగం ఉంది కదా, ఆ శివలింగం దగ్గరికి వెళ్ళి మా అన్నయ్య అలాగే మా జషు ఇంకా మా హస్బెండ్ ముగ్గురు కూడా దర్శనం అనేది చేసుకొని ఆ తర్వాత పక్కనే ఉన్న బాబా టెంపుల్కి వెళ్ళి ఇంకా అలా మా ఇంటికైతే వచ్చేసారు. జషుని ఏ టెంపుల్కి తీసుకువెళ్ళినా కూడా పైన గంట కడతారు కదా టెంపుల్లో, అది మాత్రం కంపల్సరీ కొట్టించాలి, ఎందుకంటే అది వాడికి చాలా ఇష్టం. ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కూడా అంతే, గంట వాడి చేతిలోనే ఉంటుంది. మార్నింగ్ మా ఇంట్లో వినాయకుని నిమజ్జనం చేసేసిన తర్వాత మా స్ట్రీట్లో వినాయకుడిని నిలబెట్టారు అని చెప్పాను కదా, ఆ వినాయకుడు ఇది. ఆఫ్టర్నూన్ అన్న సంతర్పణ అయితే చేశారు. తర్వాత వినాయకుడిని ఊరేగించి ఈవినింగ్ వినాయకుడిని అయితే నిమజ్జనం చేశారు. ఇదైతే మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇప్పుడు కనిపిస్తున్నారు కదా, వీళ్ళైతే మా పెద్దమ్మ, చిన్నమ్మ, వదినలు, మా చెల్లి అండ్ మా అమ్మ, మా జషు.
జషు, రే జషు, రే జషు.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనుక నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you all.